Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, తిన్న వెంటనే పడుకుంటే లాభమా నష్టమా? చాలామందికి అలవాటు ఉంటుంది కదా తిన్న వెంటనే పడుకోవడం. అందులో నేను కూడా ప్రథమురాల్ని. అలా పడుకునేదాన్ని ఒకప్పుడు. తిన్న వెంటనే హాయిగా పడుకుని పోదాం అని. అలాగే అసలు అంటే ఇంకా టేబుల్ క్లీన్ చేయడం ఏంటి, వెళ్ళిపోయి పడుకుందని. కానీ దానివల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయో తెలుసుకున్నాను ఇప్పుడిప్పుడు. ఇప్పుడు మానేశాను, కానీ ఇంకా కొంచెం ఇంకా బాగా మారాలి నేను కూడాను. అయితే ఇవాళ చదివానండి, ఇది తిన్న వెంటనే పడుకుంటే లాభమా నష్టమా అన్నవి కొన్ని పాయింట్స్. ఆ కొన్ని పాయింట్స్ కూడా మీ అందరితో షేర్ చేసుకుందాం. మీరు ఎవరన్నా అలా తిన్న వెంటనే పడుకుంటే మటుకు పడుకోకండి. నష్టాలు వినండి, విన్న తర్వాత మీకు తెలుస్తుంది. మీకు నచ్చేయో లేదో కామెంట్లో పెట్టండి. ఓకే, చలో వీడియోలోకి welcome అండి. చెప్పాను కదా, తిన్న వెంటనే చాలామందికి మనలో చాలా చెడ్డ అలవాటు ఏంటంటే తిన్న వెంటనే బెడ్ ఎక్కిపోవడం. అబ్బా పొద్దున ఉద్యోగం చేసిన వాడు పొద్దున్న నుంచి అలసిపోయాం, రెస్ట్ తీసుకోవాలి, పొద్దునే లేవాలి అని పడుకున్నాం. పెద్దవాళ్ళం ఏం కూర్చుంటాం, ఇంకా మనకేం వస్తాయిలే, మనకేం రోగాలు వస్తాయి, మనకే ఇదివరకు అండి ఒళ్ళు వస్తుంది అనేవారు అనమాట. మా చిన్నప్పటి నుంచి నాకు బాగా తెలుసును, తిన్న వెంటనే పడుకుంటే లావు అయిపోతారు లావు అయిపోతారని. ఇలాంటివి వింటే అప్పుడు వయసులో ఉన్నప్పుడు కొంచెం స్లిమ్గా ఉండాలనిపిస్తుంది కదా, అందుకని ఆ భయానికి పడుకోకుండా ఎన్నో పనులు చేస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడో బద్ధకం ఎక్కువైపోయిందో తెలియదు, భయం తగ్గిందో తెలియదు, మొత్తానికైతే తిన్న వెంటనే చాలా రోజులు పడుకుంటూ ఉండేదాన్ని. కానీ తిన్న వెంటనే పడుకోవడం వల్ల ఎన్ని అనారోగ్యాలు వస్తాయో తెలుసా అసలు ఎవరికన్నా? చాలా ఒళ్ళొకటే అని అందరికీ తెలుసును, కానీ చాలా అనారోగ్యాలు వస్తాయి. అవేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ది అజీర్ణం వస్తుంది. తిన్న వెంటనే పడుకుంటే ఫస్ట్ ఇండైజెషన్ వస్తుంది అనమాట, అజీర్ణం. ఎందువల్ల వస్తుంది? ఎప్పుడైనా మనం తిన్న వెంటనే పడుకోకుండా కూర్చొని ఉన్నాం అనుకో, అప్రైట్ పొజిషన్లో ఉండాలట మన శరీరం. ఎప్పుడు కూడా తిన్న వెంటనే పడుకున్నామంటే ఇండైజెషన్ వస్తుంది, ఫస్ట్ ప్రాబ్లము. తర్వాతది గ్యాస్ట్రిక్, ఎసిడిటీ ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా దారితీస్తుంది. తిన్న వెంటనే పడుకుంటే యాసిడ్స్ ఫామ్ అయిపోతాయి మన పొట్టలో బాగాను. ఆ యాసిడ్స్ రా రావడంతో మనకి అలసటగా, నిద్రలేమితనం, అనీజీగా ఉంటుంది. గ్యాస్ ఫామ్ అయిపోగానే ఏముంటుంది, తేనుపులు వస్తాయి, లేదా కింద నుంచి గ్యాస్ వెళ్తుంది, రకరకాల పుల్ల తేనుపులు వస్తాయి, కడుపు పొంగిపోతుంది, గొంతుకులో ఉండకడుతుంది, మంట మండుతుంది, ఇలా రకరకాల సమస్యలన్నీ ఇవన్నీ కూడా సగం జబ్బులు ఎందువల్ల వస్తాయంటే తిన్న వెంటనే పడుకోవడం వల్లే మనకి ఆ సమస్యలు వస్తాయట. ఇలాగే వీటితో పాటు నిద్రలేమితనం. నిద్రలేమితనం రాగానే ముందు ఏమిటవుతుంది, పొద్దున్న లేచి నుంచి నీరసం, అలసట తెలిసిపోతుంది, పనులు చేయలేము, ఏమీ చేయలేము. ఇది ఆడవాళ్ళు అయ్యేది, మగవాళ్ళు అయ్యేది, పిల్లలు అయ్యేది, ఎవరైతే ఎవరు కూడా తిన్న వెంటనే పడుకోకూడదు. చెప్పారు కదా ముందే, బరువు పెరుగుతాం.
ఎందుకు? తిన్న వెంటనే మనం పడుకుంటే మన క్యాలరీస్ బర్న్ అవ్వవు. దాంతో ఆటోమేటిక్గా మన బాడీలో ఫ్యాట్ తయారవుతుంది, బ మనం వెయిట్ పెరుగుతూ ఉంటాం. ఇలాగ లాంగ్ టర్మ్లో ఎక్కువసేపు పడుకొని ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా ఏమిటి వస్తాయి, హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయటండి. హార్ట్ అటాక్లు, హార్ట్లో వాల్స్ మూలు మూసుకుపోవడం, స్టంట్లు వేయడం, రకరకాల ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వీ దీనివల్ల కూడా వస్తాయి. మనం అనుకుంటాం కొంతమందికి ఏ అలవాట్లు లేవు కదా, వీళ్ళకి ఎందుకు ఇంత అంటే, కొంతమంది ఒక్క పడేసుకోరు, మందు కొట్టరు, సిగరెట్ తాగరు, కానీ వాళ్ళకి స్టంట్లు పడతాయి. ఎందువల్ల వచ్చాయి, ఎందువల్ల వచ్చాయి అనుకుంటా దీనివల్ల కూడా రావడానికి అవకాశాలు. అందుకు మన బాడీలోని జీర్ణ వ్యవస్థ పనిచేయాలి అంటే కొంతసేపు మనం కూర్చోవాలి. ఆ పని చేయడానికి దానికి కూడా టైం ఇవ్వాలి కదా. ఏదైనా ఒక పని చేయాలి అంటే మన బాడీ కూడా మిషన్ లాంటిది, అది పని చేయాలంటే కొంత టైం ఇస్తే ఆ డైజెషన్ అంతా చేస్తుంది. అప్పుడు పడుకుంటే మన ఒంట్లో ఫ్యాట్ ఉండదు, డైజ ఇండైజెషన్ ఉండదు, హార్ట్ ప్రాబ్లమ్స్ రావు. భోజనం చేసిన తర్వాత కనీసం రెండు గంటలన్నా మనకి టైం ఉండాలి. చాలామంది చెప్తారు కదండి, పొద్దున రాత్రి కూడా భోజనం చేసిన తర్వాత రెండు గంటలన్నా టైం ఉండాలి. దీన్ని తర్వాత అండి షుగర్ పేషెంట్స్కి మెయిన్ స్పెషల్గా చెప్తున్నది ఏమిటంటే, అన్నం తిన్న తర్వాత రెండు పూట్ల కూడా టెన్ మినిట్స్ వాకింగ్ చెయ్యాలి, చెయ్యాలి, చెయ్యాలి. నువ్వు సాయంత్రం వాకింగ్ చేయి, పొద్దున వాకింగ్ చేయి, ఎప్పుడు చేయి. షుగర్ పేషెంట్స్ మటుకు తిన్న వెంటనే కూడాను ఏమన్నా అనుకుంటాం కదా, ఇంట్లో పనులు చేసేసుకుంటున్నాం ఆడవాళ్ళు అనుకుంటాం. నేను అనుకున్నాను చాలా రోజులు, ఇంత పని చేస్తాను తిన్నాకే నేను మొత్తం కిచెన్ క్లీన్ చేసుకోవడం, మిగిలిన ఏవో చిన్న చిన్న పనులన్నీ ఉంటాయి కదా, టేబుల్ క్లీన్ చేసుకోవడం, అన్నీ చేయడం, అరగంట పైన పని చేస్తున్నాను, ఇంకా నాకెందుకు ఎక్సర్సైజ్ అనుకున్నాను. కానీ తిన్న వెంటనే అది మన ఆడవాళ్ళు చేసే పని అంటే రొటీన్ పని కింద వచ్చేస్తుంది. స్పెషల్గా వాకింగ్ లాంటివి చేస్తేనే ఈ షుగర్ పేషెంట్కి షుగర్ కంట్రోల్ అవుతుంది, తర్వాతేమో మనకి ఫ్యాట్ రాదు, ఇండైజెషన్ రాదు. నాకు కూడా సేమ్ ప్రాబ్లం ఎందుకు వచ్చిందంటే ఇండైజెషన్, నా గ్యాస్ ప్రాబ్లం చాలా ఎక్కువ అని చెప్తాను నేను. ఇప్పుడు కేవలం తిన్న వెంటనే కొన్ని రోజులు బాగా పడుకునేదాన్ని, ఏం పని ఉండేది కాదు. ఎలాగంటేనండి, మనం ముందంతాను పిల్లలతోటి బిజీగా ఉంటాం. భర్త ఉద్యోగం చేస్తున్నప్పుడు, పిల్లలు చిన్నప్పుడు మనం ఏంటి విపరీతమైన బిజీ, మనం అప్పుడు పడుకుందికి టైం దొరికేది కాదు. అబ్బా ఈ పిల్లలు పెద్దవాళ్ళు ఎప్పుడవుతారా, మనం ఎప్పుడు ఈ బాధ్యతలు తీరుతాయా, మనం పడుకుందాం అనుకుంటాం. కానీ ఏ వయసులో జరగవలసిన ఆ వయసులో జరుగుతూ ఉంటేనే ముద్దు ముచ్చటాను అప్పుడు అలా అనుకుంటాం. కానీ పెద్ద అయిన తర్వాత ఇగో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎలాగంటే, అబ్బా పిల్లలు లేరు, ఈయన ఆఫీస్కి వెళ్ళిపోయారు, కొన్నాళ్ళు ఇంకా సర్వీసులో ఉన్నారు, వెళ్ళిపోయారు కదా, నేనేం చెయ్యాలి, తినేసి పడుకుందాం, కొంతసేపు పడుకుంటే అయిపోతాను, అయిపోయింది. తను రిటైర్ అయ్యారు, ఇంకా లీజరు, ఆయనకి డబ్బా కట్టక్కర్లేదు, ఏమీ కట్టక్కర్లేదు, హాయిగా పడుకోవచ్చు. ఇలా తినేసి పడుకొని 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 నేను సివియర్ గ్యాస్ట్రిక్ ట్రబుల్కి చాలా ఫేస్ చేస్తున్నాను, ఇప్పటికీ ఉంది.
మానేశాను నిద్రపోవడం కానీ పడుకోవడం మానేశాను కానీ సివియర్ గ్యాస్ట్రిక్ ట్రబుల్ మటుకు చాలా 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 గ్యాస్ట్రిక్ ట్రబుల్ నాకు. కొంచెం తిన్నా పడదు, ఎక్కడ బయటికి వెళ్ళి ఏం తిన్నా పడదు. ఇంట్లో కూడా ఏమైనా వెరైటీస్ పిల్లలకి కోసం చేస్తాం కానీ మనం నేను నోట్లో పెట్టుకుంది లేదు. నేను ఒక రోటీ తినడానికి లేదు, నాన్ తినడానికి లేదు. ఇలా కొన్ని కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి నా ఫుడ్కి, చాలా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. అవన్నీ తింటేనే తింటే కనుక నేను వెంటనే సిక్ అయిపోతాను. అయితే ఇప్పుడిప్పుడు నేను మళ్ళీ ఏంటంటే కొంచెం ఈ మధ్య సిక్ అయిన తర్వాత మళ్ళీ తింటున్నాను కానీ పడుకుంటున్నాను కానీ అది కూడా నేను మానేయడానికి మళ్ళీ మొదలు పెడుతున్నాను. అనీజీ వల్ల నీరసం వల్ల పడుకోవాల్సి వస్తుంది. ఒక్కరోజు పడుకోను, ఒక్కరోజు పడుకుంటాను అనుకోండి. కానీ అవన్నీ మానిస్తేనే మనకి హెల్తీగా ఉండగలుగుతామండి. పడుకోవడం ఫస్ట్ మానేయాలి, తినగానే పడుకోవడం. మధ్యాహ్నం నిద్ర అస్సలు చాలామంది ఏం చెప్తారంటే మధ్యాహ్నం నిద్ర మంచం ఎక్కకండి అంటారు, బెడ్రూమ్లోకి వెళ్ళకండి అంటారు, సోఫాలో కూర్చోను, కుర్చీలో కూర్చోను, చిన్న రెండు మూడు కునుకుపాట్లు తీసేసి ఆ కళ్ళబరువు తీర్చుకోండి మీరు, అంతేకాని పడుకోకండి అని. ఇదివరకు నేను చాలా యాక్టివ్గా ఉండేదానండి, పెయింట్లు వేసేదాన్ని, కుట్టేదాన్ని. ఇవన్నీ మానేసుకోవడం వల్ల నేను చాలా బద్ధకిష్టిని అయిపోయాను, నాకు అర్థమవుతుంది. కానీ ప్రస్తుతానికి ఏంటంటే కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ అన్నీ మొదలు పెడతాను గ్యారంటీగాను. ఎంత చెయ్యగలను, నా శరీరం ఎంత సహకరించగలదో అంత సహకర అంత పని చేయగలడానికే నేను ప్రయత్నం చేస్తాను. అయితే మీరు అనుకోవచ్చు మీవన్నీ చెప్పడం ఏంటి? నావన్నీ, ఎందుకంటే అనుభవపూర్వకంగా నేను చెప్పినవి ఇవన్నీ, నేను పడుతున్న బాధలన్నీ మీకు చెప్తే ఎవరైనా ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటానండి. మళ్ళీ మళ్ళీ రానిది ఏంటంటే ఆరోగ్యమే. డబ్బు మళ్ళీ ఎలాగోలా సంపాదించుకుంటాం, ఏ లేకపోతే వయసు ఎలాగో వెళ్ళిపోతుంది కానీ, కానీ ముసలితనం వచ్చిన తర్వాత అంటే సిక్స్టీ నుంచి కూడానండి కొంచెం అనారోగ్యం వచ్చిందంటే టెన్షన్స్ వస్తాయి, చాలా బెంగ అనిపిస్తుంది. అమ్మో నేను మంచం మీద ఉండిపోతానేమో, నాకు ఎవరైనా చేస్తారా చేయరా, నేను మంచం మీదే ఉండిపోలేమో, అన్నీ చేయించుకోవాలేమో, చేస్తారో చేయరో కదా ముందు అన్నీ చేయించి, ఇలాంటి బెంగలు వస్తాయి. కాబట్టి పెద్దవాళ్ళకి ముఖ్యంగాను తినగానే ఎట్టి పరిస్థితుల్లోనే పడుకోకుండా చక్కగాను వాకింగ్ చెయ్యండి, చక్కగా ఏవో ఎక్సర్సైజులు చెయ్యండి, ప్రాణాయామం చెయ్యండి, ఏవో చేయండి. అందరూ ఇవాళ రేపు ప్రాణాయామం కూడా ఎక్కువ డాక్టర్స్ కూడా రిఫర్ చేస్తున్నారు. కాబట్టి అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనే పడుకోకండి. గనే పడుకోదని పూర్తిగా మానేమని కొంతమంది అండి పడుకుంటారు. ఏం చేసిన మధ్యాహ్నం అన్నం తినగానే రెండు గంటలకో ఒంటి గంటకో అన్నం తిని పడుకున్న వాళ్ళు సాయంత్రం ఐదు ఆరుకు లేస్తారు. దానివల్ల అనేక ఇప్పుడు పడుకున్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది, తర్వాత చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తిన్న తర్వాత పడుకోవద్దు. బాడీకి ఎక్సర్సైజ్ కంపల్సరీగా కావాలి కాబట్టి చెయ్యండి. చూసారా, పడుకున్న అందువల్ల నష్టాలు చెప్పాను, వాటి వల్ల పడుకోకుండా ఉంటే ఏమిటి లాభాలు? జీర్ణ వ్యవస్థ బాగుంటుంది, ఇండై ఇండైజెషన్ పోతుంది. జీర్ణం అంటే పడుకోకుండా ఇలా వాకింగ్ చేయడం వల్ల తర్వాత బరువు తగ్గుతాము, వెయిట్ మన చేతిలో కంట్రోల్ చేసుకోగలుగుతాం. ఒకసారి వెయిట్ పెరిగామంటే కంట్రోల్ అవ్వడం చాలా కష్టం అండి, చాలా అంటే చాలా కష్టం. కాబట్టి ముందు వెయిట్ పెరుక్కో పెరుగుతూ ఉంటే ఫస్ట్ పాయింట్ ఇదే అనుకోండి. మా చిన్నప్పటి నుంచి చెప్పాను కదా, మా చిన్నప్పటి నుంచి తినగానే పడుకోకే నిద్రపోతే నువ్వు నీ ఒళ్ళు వచ్చేస్తుంది అనేవారు.
బాలింతలప్పుడు చూడండి, మిగిలిన జబ్బు పడి జ్వరం పడిన తర్వాత చూడండి, అన్నం తినగానే పడుకొని ఇచ్చేవారు కాదు. దానివల్ల ఏంటంటే అనారోగ్య సమస్యలు వస్తాయని పడుకొని ఇచ్చేవారు కాదు. కానీ మనమేమిటి, అబ్బే వీళ్ళు పెద్దవాళ్ళు ఇలాగే చెప్తారులే ఏం పడుకుంటే అని. కానీ ఇవి అన్నం తినగానే పడుకుంటే నిద్రపోతే కనుక పచ్చం పెట్టి జ్వరం తగ్గింది, తగ్గిందని పచ్చం పెడతారు, పడుకుంటే వెంటనే జ్వరం తిరగబెడుతుంది. ఇవన్నీ పెద్దలు అనుభవంతో చెప్పి చెప్పినవి కాబట్టి మనం నిర్లక్ష్యంగానూ ఉంచకుండా జాగ్రత్తగా మనం వాటిని పాటించాలి. నిద్రలో నాణ్యత పెరుగుతుంది, ఎసిడిటీ తగ్గుతుంది, గ్యాస్ ఫామ్ అవ్వడం ఇలాంటివన్నీ తగ్గుతాయి, జీర్ణప్రక్రియ బాగుంటుంది. ముందే చెప్పాను. ఇన్ని లాభాలు ఉన్నప్పుడు అది మంచిదంటారా ఇది మంచిదంటారా చెప్పండి అసలు. ముఖ్యంగా ఇవన్నీ కూడానండి సిక్స్టీ ప్లస్ వాళ్ళు అన్నం తిన్న తర్వాత పడుకుంటే ఉందండి. చిన్నవాళ్ళు ఎవరు పడుకోరు. ఎందుకు అంటే వాళ్ళ ఆఫీసులు, వాళ్ళ బిజీ, వాళ్ళ ఉద్యోగాలు, లేదంటే ఇంట్లో పనులు. ఇప్పుడు ఇవాళ రేపు ఆడవాళ్ళు, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా అండి పిల్లలకి చాలా యాక్టివిటీస్ పెడుతున్నారు. యాక్టివిటీస్ తీసుకెళ్ళడం, తీసుకురావడం, లేదా వాళ్ళు స్కూల్ నుంచి వస్తారు ఏవో ప్రిపేర్ చేస్తూ ఉన్నా. ఇవన్నీ చెప్పాను కదా, నేను కూడా చిన్నప్పుడు చాలా బిజీగా ఉన్నాను. ఇప్పుడు ఏమవుతుంది, ఇద్దరిద్దరు మనుషులు ఉన్న తర్వాత ఆ యాక్టివిటీస్ అన్నీ తగ్గిపోతే ఎప్పుడు పడుకొని ఉండాలనే అనిపిస్తున్నది. అది తగ్గించుకుంటేనే మనకి యాక్టివ్గా ఉండగలుగుతాం. అసలు యాక్టివ్, నా యాక్టివ్ అన్నది ఇప్పుడు అప్పుడున్న యాక్టివ్లోని నన్ను అడిగితే సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ కూడా లేదండి. ఓన్లీ ఓ ట్వంటీ పర్సెంట్ ఉందేమో, ట్వంటీ ఫైవ్ ఎయిటీ కూడా లేదు. అంత యాక్టివ్గా ఉండేదాన్ని. ఇప్పుడు ఎంత డల్ అయిపోయానంటే ఇప్పుడు ఇది వచ్చి కాదు, నేను మామూలుగానే నా బద్ధకాన్ని నేనే పెంచుకున్నానండి. నా చేతులతో నేనే పెంచుకున్న బద్ధకం ఇది. ఒకళ్ళని నేను బ్లేమ్ చెయ్యను, ఒకళ్ళని నన్ను అన్ను. ఎందుకంటే నేను ఏం చేస్తానో నా ఇంట్లో నా పిల్లలు కానీ మా ఆయన కానీ ఎవ్వరైనా నాకు ఫుల్ సపోర్ట్ ఉంటారు. కానీ నేను ఆ ఎందుకులే ఏం చేస్తాంలే పడుకుందాం ఓ రెండు చూడండి, ఏదైనా ఒక పని ఒక వారం రోజులు చేసాం అనుకోండి, మళ్ళీ అలాగే కంటిన్యూ చేస్తాం. అదే ఒక రోజు చేసి రెండో రోజు లేదు ఇలా పడుకోకూడదు, నా పని నేను చెయ్యాలని లేచామనుకోండి, ఆటోమేటిక్గా మనం లేస్తాం, మనం యాక్టివ్గా ఉంటాం అన్నమాట. అందుకే రాత్రి కానీ పగలు కానీ తిన్న తర్వాత కొంచెంసేపు కూర్చోవాలి, కొంచెంసేపు వాకింగ్ చెయ్యాలి కంపల్సరీగానండి. రెండోది ఏంటంటే మనలో ఉన్న బద్ధకాన్ని పారద్రోలడానికే ప్రయత్నం చేయాలి తప్ప దాన్ని పెంచడానికి ఎప్పుడూ ప్రయత్నం చేయకూడదు. మనకు వచ్చిన పని, మనకు వయసు వచ్చిందని కాదు, మనకు వచ్చిన పని, ఇంట్లో పని ఏమీ లేదండి. మీకు ఇంట్లో బోల్డ్ అని పనులు ఉంటాయి. మనం పప్పులు అల్మార్లు సర్దుకోవచ్చు, బీరువాలు సర్దుకోవచ్చు, లేదు అంటే ఏవో పొళ్ళు చేస్తూ ఉండొచ్చు, ఇలా రకరకాలు ఉంటాయి ఏవేవో అని. అవన్నీ చేసుకుంటూ వెళ్ళారనుకోండి మీకు అసలు సమస్య అనేదే రాదనమాట, హాయిగా ఉంటుంది. లేదు అంటే ఒకసారి సమస్య అన్నది మన బాడీలోకి ఎంటర్ అయిందంటే అది తగ్గ పోవడం పూర్తిగా పోదు, పెరగకుండా చూసుకుంటూ ఉండాలి. దానివల్ల ఏంటంటే మన దగ్గర ఉన్న డబ్బు ఖర్చు అయిపోవడం, మనం ఎంతైనా చూడండి అది ఒరిజినల్ ఒరిజినలే, డూప్లికేట్ డూప్లికేటే అయిపోతుంది మన బాడీ. కాబట్టి అందరూ కూడా పడుకోగానే ఎవ్వరూ నిద్రపోవడానికి ప్రయత్నం చేయకండి. అలాగేను ఉన్న బద్ధకాన్ని పారద్రోలాలని ప్రయత్నం చేయండి. ఏదో ఒక యాక్టివిటీ పెట్టుకోండి. దానివల్ల అంటే మన మైండు, మన మనసు మనస్సు అన్నీ కూడాను ఫ్రెష్గా ఉంటాయి. నేను చెప్పదలుచుకున్న మాటలు ఇవాళ తినగానే నిద్రపోతే ఏమిటవుతుందో అని, ఇది నా అనుభవాలని మీకు చెప్తున్నాను. అంటే ఇలాంటివన్నీ కూడా నా అనుభవాలే మీకు చెప్తాను. మరి అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత ఎంతో అనుభవం ఉంటుంది కదా జీవితంలోని. అంటే నేను పడ్డ బాధలు, నేను పడ్డ సమస్యలు, ఇలాంటి అంటే ఇలా హెల్త్ ఇచ్చాను, అందుకు మీకు చెప్తున్నాను. అలాగే మరొక్కసారి రీక్యాప్ చేసుకుందాము ఒక ఆరు పాయింట్స్. తిన్న వెంటనే బెడ్ మీద పడకండి, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, పది పదిహేను నిమిషాలు నడవండి. తక్కువ తినండి, తేలికైన భోజనం తినండి. పడుకునే ఒక గంట ముందన్న కనీసం స్క్రీన్ టైం ఆఫ్ చేసేయండి. తర్వాత పడుకునే ముందు పాలల్లో కొంచెం చిటికెడు పసుపు వేసుకొని రోజు పాలు తాగండి. అప్పుడు మీ ఆరోగ్యానికి ఢోకా ఉండదు గ్యారంటీగాను. ఇవన్నీ పాటిస్తున్నాను కాబట్టి నేను కూడా చెప్తున్నాను. ఇదివరకు నేను పాలు తాగేదాన్ని కాదు, ఇప్పుడు నాకు పాలు తాగడం కూడా నేను కూడా మొదలుపెట్టాను, అందుకని చెప్తున్నాను. ఇవన్నీ కొంచెం ఈ పాలు తాగితే పొద్దున్నే నీరసం అనేది ఉండదండి. కొంచెం జబ్బు పడ్డ వాళ్ళకి, కొంచెం ఏజ్ వచ్చిన వాళ్ళకి ముఖ్యంగా చెప్తున్నది ఏంటంటే, రాత్రి ఎందుకు పాలు, మన ఒళ్ళు పెరిగిపోతుంది అనుకుంటాం, కానీ తినే తిండి చాలా తక్కువ తినండి. చిన్న గ్లాసుల పాలు పసుపు వేసుకొని తాగండి. దాంతో ఆటోమేటిక్గాను మీకు నిద్ర బాగా పడుతుంది. దాంతోపాటు పొద్దున్న లేవగానే, పెద్దవాళ్ళకి పొద్దున్న లేవగానే కొంచెం ఒక్కొక్క రోజు అన్ఈజీగా నీరసంగా ఉంటుంది, ఇవన్నీ తగ్గుతాయి. ఇవన్నీ వినగానే మొదలు పెట్టండి, మీ ఆరోగ్యం బాగు చేసుకోండి. మీకే కాదండి, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా పిల్లలు ఉన్నా ఎవరికైనా కూడా ఈ చిట్కాలన్నీ చెప్పి చక్కగా ఫాలో అయ్యి కుటుంబం అంతా కూడాను ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండండి. నీ కష్టమే నీ విజయానికి మూలం అవుతుంది. ఎందుకంటే విత్తనం నేలలో పడే మొలకెత్తుతుంది కదా, అది ఎంత కష్టపడి భూమిలోకి చొచ్చుకుని వెళ్ళి మళ్ళీ దాన్ని భూమిలోంచి చీల్చుకొని చీల్చుకొని పైకొచ్చి మొక్కగా చిన్న మొక్క మొక్క నుంచి వృక్షమే ఎన్నో ఫలాలు పొరులు ఇస్తూ ఉంటుంది కదా. అందుకనండి ఎలా ఉంది మంచి ఆలోచన? మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూసి నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి.